నేర నన్నవాఁడు నెరజాణ మహిలోన నేర్తునన్న వాఁడు నింద జెందు ఊరుకున్నవాడు యుత్తమయోగిరా, ఊరుకున్నవాడు ఉత్తమయోగిరా విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, తనకు ఏమీ రాదు అని చెప్పుకునేవాడే నిజమైన తెలివిగలవాడు. అన్నీ వచ్చునని చెప్పుకున్నవాడు గౌరవాన్ని పొందలేడు. మౌనంగా ఉన్నవాడే ఉత్తమ యోగి అనిపించుకుంటాడు. Silence is the best policy. One who admits his ignorance is ever skillful. In many situations, it is better to remain quiet instead of becoming targets of criticism. It is better to remain quiet instead of becoming targets of criticism.